ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కారుపై కర్రలతో, రాళ్లతో దాడి చేసిన గుర్తు తెలియని దుండగులు. జీలుగుమిల్లి బర్రింకలపాడు మధ్యలో ఫారెస్ట్ అడ్డరోడ్డు వద్ద ఈ సంఘటన జరిగింది. ఈ సందర్భంగా పోలవరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేను కారులో లేను, నేను సేఫ్ గా ఉన్నాను. జనసేన నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు ఏ విధమైన భయాందోళనకు గురి కావద్దని తెలియజేశారు. ఈ దాడిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే చిన్ని బాలరాజు తెలియజేశారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేది అనగా, ఒక గంట క్రితం జరిగినటువంటి ఏదైతే నా కారు దాడిపై దాడి చేయడం జరిగింది బర్రింకలపాడు అడ్డు రోడ్డు దగ్గర. ఆ వాహనంలో నేను లేను. దీనిపై ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. ఇలాంటి చర్యలు చేసే వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా చాలా జాగ్రత్తగా మేము దీనిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను.
కారులో ఎవరున్నారు?
కారులో ముగ్గురు ఉన్నారు.
మన అనుచరులు?
నేను లేను. మన అనుచరులు ముగ్గురు ఉండటం జరిగింది.